హరే కృష్ణ, Srinivasa Hridayam ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇంకో కొత్త విషయం గురించి మనం తెలుసుకుందాం. అదేమిటంటే, మనిషి చనిపోయిన తర్వాత అంత్యక్రియలు చేస్తాం, అవునా? అంత్యక్రియలప్పుడు కుండలో నీరు పోసి పోసి రంధ్రాలు పెట్టి పగలగొడతారు కదా, అది ఎందుకో తెలుసా? తెలియకపోతే ఈ వీడియోలో తెలుసుకోండి. వాస్తవానికి శరీరం, ఆత్మ రెండు ఒకటి కాదు, అవి వేరు వేరు. కలియుగ ధర్మం ప్రకారం మనిషి జీవితకాలం నూట ఇరవై సంవత్సరాలు. కానీ ఈ మందుల తిండికి ఆయుష్ వంద సంవత్సరాల లోపు పడిపోతుంది పడిపోయింది. ఇంకా కొందరైతే ఈ కొత్త కొత్త రోగాలకు అరవై ఏళ్ళకి, ఇరవై ఏళ్ళకి, పద్దెనిమిది ఏళ్ళకి కూడా అంత్యయాత్ర అవుతున్నారు. ఆత్మ చెప్పినట్టు శరీరం వినాలంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి. శరీరంలో ప్రాణం ఉన్నంతసేపు అందులో ఆత్మ ఉంటుంది. శరీరం చనిపోయిందంటే ఆత్మ అందులో ఉండలేదు. ఎందుకంటే ఆత్మ చెప్పినట్టు శరీరం వినే స్థితిలో లేదు. బతికి ఉన్నంతకాలం భార్య, పిల్లలు, బంధువులు, స్నేహితులు, తాగుడు, తినుడు, పైసా పైసా సంపాదనలో లీల లీనమైపోతాం లీనమైపోతుంది ఈ శరీరం. ఎప్పుడైతే మనిషి చనిపోతాడో శరీరం నుండి ఆత్మ వేరైపోతుంది. శరీరాన్ని దహనం చేసేదాకా ఆత్మ మళ్ళీ తన శరీరంలోకి చొచ్చి తిరిగి శరీరాన్ని లేపి మళ్ళీ తన వాళ్లతో కలిసి ఉండాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది. పాడెగట్టి శరీరాన్ని ఎందుకు ఎత్తుకుపో శరీరాన్ని ఎత్తుకుపోయేటప్పుడు శ్మశానానికి కొద్ది దూరంలో దాన్ని దింపి చిన్న ముళ్ళలో కట్టిన బియ్యాన్ని, అదే డెలివరీ అయిన బిడ్డ బతికి చనిపోయిన ఆడవాళ్ళకి ఆవాలను కడతారు, విప్పి కింద పోస్తారు. అంటే పాడె కట్టి శరీరాన్ని ఎత్తుకుపోయేటప్పుడు శ్మశానానికి కొద్ది దూరంలో దాన్ని దింపి చిన్న ముళ్ళల్లో కట్టిన చిన్న ముళ్ళల్లో కట్టిన బియ్యాన్ని పై, అంతేకాకుండా డెలివరీ అయ్యి బిడ్డ బతికి చనిపోయిన ఆడవాళ్ళు, అంటే బిడ్డకి ప్రసవం జన్మనిచ్చి చనిపోయిన స్త్రీమూర్తులు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళకి ఆవాలని కడతారు. వాటిని విప్పి కింద పోసేస్తారు. ఎందుకంటే శరీరాన్ని కాల్చిన తర్వాత కూడా ఇంటి మీద తన వాళ్ళ మీద ఇష్టంతో ఆత్మ తిరిగి రావాలంటే శరీరం మీద చల్లిన పేలాలను, ఈ బియ్యాన్ని పూర్తిగా ఒక్కో గింజ లెక్కించుకొని తర్వాతనే ఆత్మకి తన వాళ్ళను చూడడానికి అనుమతి దొరుకుతుంది. అది కూడా సూర్యోదయం లోపు మాత్రమే. అంతలోపు లెక్కించకపోతే మళ్ళీ తిరిగి మొదటి నుంచి లెక్కించాలి. శరీరాన్ని శరీరాన్ని చితి మీద పెట్టి కుండలో నీరు పోసి దానికి రంధ్రాలు చేసి చుట్టూ తిరుగుతారు. ఎందుకంటే కుండ కుండ నీ శరీరం లాంటిది.
అందులో ఉన్న నీరు నీ ఆత్మ లాంటిది. కుండను పెట్టి రంధ్రం నుండి ఆ నీరు ఎలాగైతే వెళ్ళిపోతుందో, కుండకు పెట్టిన రంధ్రం నుంచి నీరు ఎలా అయితే వెళ్ళిపోతుందో, నీ శరీరం నుండి నీ ఆత్మ బయటికి పోతుంది అనడానికి సూచకంగా ఈ క్రియను చేస్తారు. కుండను కింద పడేసి పగలగొడతాం అంటే ఇప్పుడు నీ శరీరాన్ని కాల్చేస్తాము, ఇంకా నీకు ఈ శరీ నీకు ఇంకా ఈ శరీరం ఉండదు, నువ్వు వెళ్ళిపో అని ఆత్మకు మనం ఇచ్చే సంకేతం. హిందూ సంప్రదాయంలో చేసే ప్రతి పనికి అర్థం దాగి ఉంటుంది. కానీ తెలిసిన వారు తెలియని వాళ్ళకు చెప్పరు. అదే మన కర్మ దౌర్భాగ్యం. ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే ఏమో నాకు తెలియదు, మా తాత ఇలాగే చేశాడు, నేను ఇలాగే చేస్తున్నాను, కానీ ఎందుకు చేస్తున్నానో తెలియదు అంటారు. మనం చాలా వరకు ఆచారాలు తెలియక పాటిస్తున్నాం. అంతేకాకుండా పెళ్ళిళ్ళు కూడా లేట్ అయిపోతుందని పెళ్ళిలో చదివే మంత్రాల యొక్క ఆంతర్యం చెప్పకుండా పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. దానివల్ల పెళ్ళిళ్ళు పెటాకులై విడాకులు తీసుకుంటున్నారు. సనాతన ధర్మంలో విడాకులు అనేది ఒక్కసారే జరుగుతుంది. అయితే భర్త లేదా భార్య చనిపోయినప్పుడు. దయచేసి భారత ఆచార సాంప్రదాయాల గురించి తక్కువ అంచనా వేయకుండా దానిలోని గూఢార్థాన్ని నిగూఢ అర్థం దాగి ఉంటుందని తెలుసుకొని అందరికీ మనం తెలుసుకోవడమే కాక పది మందికి తెలియచేద్దాం. ఈ వీడియోని పది మందికి షేర్ చేసి అంత్యక్రియల్లో ఎందు అసలు అంత్యక్రియలు ఎందుకు చేస్తున్నాము, కుండ ఎందుకు పగలగొడుతున్నామో అందరికీ తెలియచేయండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.